ఉగ్రవాదం కేసులో కొత్త మలుపు తిరిగింది. విజయనగరం జిల్లాకు సంబంధించి నన్ను ముందుకు నెట్టి వాళ్ళు తప్పించుకున్నారు అంటూ నిందితుడు చెప్పుకొస్తున్నాడట రెహమాను. అజీజ్ సుఫియార్ నాకు వేర్వేరుగా ఆన్లైన్లో పరిచయం అయ్యారు. నన్ను ముందుకు తోసి చివరి నిమిషంలో తెరమరుగయ్యారని విజయనగరం ఉగ్రకుట్ర కేసు నిందితుడు సిరాజుర్ రెహమాన్ ఆవేదన వ్యక్తం చేశాడట. విజయనగరం పోలీసులు మే 16 అరెస్ట్ చేసిన రెహమాన్ ప్రస్తుతం విశాఖపట్నం కేంద్ర కారాగారం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ములాఖత్తులో కలిసిన సన్నిహితుల వద్ద ఇద్దరు ఈ కేసు నుంచి ఎలా తప్పించుకున్నారో అర్థం కావడం లేదు వాపోయినట్టు తెలిసిందట. పోటీ పరీక్షల శిక్షణకు హైదరాబాద్ వెళ్ళా. ముస్లింలపై దాడులు జరిగినప్పుడు సామాజిక మాధ్యమాల అభిప్రాయాలు పోస్ట్ చేసేవాడిని. ఇలా ఆన్లైన్లో అజీజ్ సుఫియార్ నాకు పరిచయం అయ్యారు. నాలాంటి వాళ్ళతో గ్రూపులు ఏర్పాటు చేయాలని సూచించారు. అల్లాను దూషించే వాళ్ళని, ముస్లింలను హతమార్చే వాళ్ళని, కర్రగట్టిన ఆర్ఎస్ఎస్ వాదులను చంపేద్దామని ఉసుగొల్పారు. చిన్నపాటి మిస్సైల్ నమూనా పరీక్షల వీడియోలు పంపించారు. వాటిని ఎలా తయారు చేయాలో సూచించారు. అప్పటికే పరిచయమైన హైదరాబాద్ వాసి సయ్యద్ సమీర్కి బాధ్యత అప్పగించమని చెప్పా. పేలుడు పదార్థాల తయారీకి సమీర్కి 5,000 రూపాయలు, తర్వాత 3,000 ఇచ్చారు. హైదరాబాద్ నుంచి విజయనగరం వచ్చి నాతో రాకెట్ లాంచర్ వంటి పేలుడు పదార్థాలు తయారు చేద్దామన్నాడు. చేద్దాం.